బైబిల్ ఉన్న వారందరూ కూడా తీయండి సమయంలో. బైబిల్ ఒళ్ళో పెట్టుకోపోయారా? బైబిల్ ఒళ్ళో పెట్టుకోండి, కాళ్ళ దగ్గర పెట్టుకుందాం, చేతి దగ్గర పెట్టుకుందాం. స్టార్ట్ చేసుకో.
సరే, అందరం కూడా వాక్యంలోకి వెళ్దామండి. మార్కు సువార్త మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఐదు వచనము. అందరం కూడా
మీకు ఒకని మీద
అక్క అందరం చదువుకున్నాం. బైబిల్ ఉన్నవారు అందరూ కూడా చక్కగా తీయండి అందరూ. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనము. మీకు ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని వారిని క్షమించండి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును. సరే, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాము. మోకరించేవాడు మోకరించండి. మోకారు చాలా మంచిది. మా ఆశ్రమంలో కనబుతుడైన పరలోక రాజా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. అయ్యా, జూలై మాసము ఆఖరి దినము తండ్రి లక్ష్మ ప్రభా. అయ్యా, ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసము ఆఖరి మరి నేను ప్రభా ప్రార్థన నేటికి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి అయ్యా నిన్ను ప్రార్థించడానికి సంఘము సమకూడి సహాయం చేసినందుకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రభా, వచ్చిన బిడ్డల విషయంలో సహాయం చేయండి. ఇంకా రావాల్సిన వారు సిద్ధపడి త్వరగా రావటానికి సహాయం చేయమని ఆశపడుతూ ప్రార్థపడుతున్నాం తండ్రి. తండ్రి, అనుదినము మా భారము భరించే దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. దినమెల్లా మా కోసము ఎదురు చూసే దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అయ్యా, ఎవరు కూడా అశ్రద్ధగా ఉండకుండా నీ రాకడ కోసం సిద్ధపరిచే భాగ్యము దయచేయమని అయ్యా వచ్చిన బిడ్డలు మరి వాక్యానికి కట్టుబడి వాక్యం అయ్యా ప్రభా వాళ్ళ హృదయంలో భద్రపరచుటకు సహాయం చేయమని ఆశపడుతూ ప్రార్థపడుచు కొద్ది శుద్ధి ప్రార్థన యేసుక్రీస్తు నామములోనే అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ చూడండి, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము. మీరు ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల, మీరు చాలా అర్థం చేసుకోండి వాక్యాన్ని. మీరు అంటే మీరంటే మనమందరం స్వయంగా యేసు ప్రభు గారు చెబుతున్నారు ఈ మాట. మీరు ఒకరి మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించండి. అంటే అంటే ఇక్కడ ఏంటంటే మందిరానికి వచ్చి క్షమాపణ అడగమని కాదు. మీకు ఎక్కడ విరోధం అనేది ఎక్కడ ఉంటే ఆ క్షణంలోనే మీరు నిలబడి వారిని క్షమించమని అడగాలి. అలా అడిగితేనే మీ ప్రార్థనకి జవాబు వస్తుంది. ఏమన్నాడు ఇక్కడ? మీకు ఒకరి మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రా అంటే ఆ క్షణంలో మిమ్మల్ని ప్రార్థన చేయమంటున్నాడు అక్కడే. ఇప్పుడు మనకి మనకి ఎవరైనా శత్రువు ఎదురే ఎదురయ్యాడు అనుకోండి, లేకపోతే ఎవరైనా ఇంకా మనకి అనేకమైన శత్రువులు ఉన్నా ఏదన్నా ఆ క్షణంలో ఆయన మనకి ఎదురుపడితే ఆయన అట్లా వెళ్ళిపోతుంటే మీరు ఆ క్షణాన్ని అక్కడే దేవా ఆ శత్రువుని గురించి మనం ప్రార్థన చేయాలి. ఆయన ఏంటి, మీ ఇద్దరు ఇప్పుడు శత్రువులు ఎదురుపడితే ఎలా ఉంటుంది? ఆయన కొంత దూరం పోయిన తర్వాత ఇటు చూస్తారు, నువ్వు కొంత దూరం పోయిన తర్వాత ఇటు చూస్తావు, అవునా కదా? దాని వెనకాల ఏంటంటే బ్యాక్ అంటే చూసుకోవడం, చూసుకోవడం అనేది ఉంటుంది. ఏంటి నాకు ఇలా చూస్తున్నాడు లేడా అని చెప్పేసి ఇట్లా చూడటం మనం. అందుకనే అతను చూస్తాడు కాబట్టి యేసుప్రభు వారు ఏమన్నారంటే, మీరు ఆ క్షణంలోనే మోకరించి అక్కడే ప్రార్థన చేయండి, మీ శత్రువు మిమ్మల్ని ఏం చేస్తాడు? క్షమించబడతారు మీరు. చాలామంది కూడా ఇది తెలవదు. ఎక్కడో మళ్ళీ మన మందిరానికి వచ్చి దేవా క్షమించు నా పా పాపం అంటే రకరకాల పాపం ఉంటుంది. ఇది కూడా ఇది కూడా శత్రుత్వం ఉంది కూడా ఏంటి పాపమే, ఇదో రకం పాపం. కనుక మీరు ఏదైనా సరే శత్రువు ఎదురైతే ఆ క్షణంలోనే మీరు ఈరోజు మీరు తీర్మానం తీసుకోండి. ఆ క్షణంలో మీరు ఆయన అట్లా దాటంలోనే మీరు ప్రార్థన చేయండి. తండ్రి ఆగి, అయ్యా ఒకప్పుడు నాకైనా చాలా విరోధంగా ఉన్నాడు తండ్రి, మీ చిత్తమైతే ఏం చేయాలి, వీరిని క్షమించండి. యేసుప్రభు గారే అన్నారండి క్షమించమని. నువ్వు నేను ఎవరు అసలుకి? దేవుడే కొడుతున్నా తిడుతున్నా ఉమ్మేసిన అబ్బా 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 ఏమంటే ఆయనే క్షమించమని అడుగుతున్నాడు. మరి నువ్వు నీ శత్రువుని నువ్వు ఎందుకు క్షమించలేకపోతున్నావు? అర్థం కావట్లా. ఏమండి మీరు ఎందుకు క్షమించలేకపోతున్నారు? ఏ క్షమించుకొని ఈ మూట కట్టుకొని మీరు ఆయన పరలోకానికి వెళ్తారా? క్షమించకపోతే మీరు ఈ మూట కట్టుకొని ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్తారు.
కనుక ఇక్కడ ఏమన్నాడంటే దాసుడు, దేవుడు ఏమన్నాడంటే వారిని మీరు క్షమిస్తే అప్పుడేమొస్తుంది మీకు? పరలోకముందున్న మీ తండ్రికి తండ్రియు మీ పాపాలు క్షమించుతాడు. అస్సలు ఏమంటే మీరు ఆ క్షణంలో గట్ట మీ శత్రువుకి మీరు ప్రార్థన చేస్తే ఆ క్షణంలో మీ పాపాలు, ఈ పాపం కాదు, సర్వ పాపాలన్నీ కూడా కొట్టుపోతాయి. కొట్టుపోవడం వల్ల ఏంటంటే మనము ఎక్కడికి వెళ్తాం? పరలోకముందున్న మీ పరలోకాన్ని చేరగలుగుతాం. పరలోకాన్ని చేరాలంటే కొన్ని మనం చూడాలి. ఒకటి చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక చూడండి. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం చదవండి. పదిహేను ఐదో అధ్యాయం పదిహేను వచనం ఎఫెసీయులు రాసిన పత్రిక.
దినములు చెడ్డవి
దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానములే కాక జ్ఞానులు కూడా నడుస్తున్నట్లుగా జాగ్రత్త.
మీరు సద్వినియోగము అజ్ఞాని వలె
ఇప్పుడు మీరు ఇందాక మిమ్మల్ని శత్రువు క్షమించమని ఇప్పుడు మీకు ఏం కావాలి? జ్ఞానం కావాలి. అంటే అంతే, మీరు జ్ఞానవంతులైతే మీరు ఆ క్షణంలోనే అక్కడే ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. అవునా కదా? అందుకే అక్కడ ఏమన్నాడంటే అజ్ఞా అజ్ఞానం చేయరు. మీకు మీ శత్రువు ఎదురుపడితే మీరు ఎదురుపడితే మీరు మీరు గట్టే ప్రార్థన చేయకుండా వెళ్ళిపోతే మీ మీరెవరో అజ్ఞానులు అవుతారు. మీరు జ్ఞానులకి అజ్ఞానులకి చాలా తేడా ఉంటుంది. జ్ఞానులు చాలా వినయము, విధేయత ఏముంటుంది, ఓర్పు, సహనం ఉంటుంది వాళ్ళ దగ్గర. తిరిగి తొందరపడి మాట అనరు, మాట అనరు వాళ్ళు. మీరు జ్ఞానవంతులే ఉంటే.